మూడు జన్మల బిచ్చగాడు. ఓ ఊళ్ళోని ఓ ధనవంతుడు నిత్యం తన దుకాణానికి వచ్చే బిచ్చగాళ్ళకి గుప్పెడు బియ్యం, పండో, డబ్బులు కాస్త ఇవ్వడం అలవాటు. ఏ బిచ్చగాడికి లేదనకుండా ఏదో ఒకటి ఇచ్చి పంపేవాడతను. ఓ బిచ్చగాడు ఆయన దానం చేసిన మొత్తాన్ని తనే అనుభవించక అందులో నుంచి కొంత తోటి బిచ్చగాళ్లకు దానం ఇవ్వడం చూశానని ఓ రోజు ఆ ధనవంతుడి దగ్గర పనిచేసే గుమస్తా చెప్పాడు. ధనవంతునికి అదెంతో ఆశ్చర్యాన్ని కలిగించింది. అందులోని నిజం తెలుసుకోవడానికి మర్నాడు ఆ ధనవంతుడు ఆ బిచ్చగాడికి దానం చేశాక అతన్ని రహస్యంగా వెంబడించాడు. బిచ్చగాడు తనకు దానంగా వచ్చిన బియ్యంలో నుంచి కొంత తోటి బిచ్చగాళ్ళకు ఇవ్వడం ఆయన గమనించాడు. అయితే ఆయన అనుమానం పడినట్లుగా అందుకు ప్రతీకగా అతను ఏమీ తీసుకోలేదు, ఉచితంగానే ఇచ్చాడు. మరునాడు తన దుకాణానికి వచ్చిన ఆ బిచ్చగాడికి యథావిధిగా ఓ అరటిపండు దానం చేసి ఇలా అడిగాడు ఆ ధనవంతుడు, దీన్నేం చేస్తావు? సగం నేను తింటాను, సగం ఇంకెవరికైనా ఇస్తాను అని బిచ్చగాడు సమాధానం ఇచ్చాడు. అందుకు ఎంత డబ్బు ముడుతుంది నీకు అని అడిగాడు ధనవంతుడు. అందుకు సమాధానంగా ఆ బిచ్చగాడు, డబ్బా ఈరోజు భిక్షకు రాలేని రోగంతో ఉన్న ఇంకో బిచ్చగాడికి ఉచితంగా ఇస్తాను తప్ప అలా డబ్బుకి అమ్మను అని చెప్పాడు బిచ్చగాడు. నీ కడుపుకి పండు సరిపోదుగా? మళ్ళీ అడిగాడు ఆ ధనవంతుడు. నేను అర్ధాకలితో ఉన్నా సరే నాకు లభించిన దాంట్లో నుంచి సగభాగం దానం చేయకుండా ఉండను. ఎందుకు అని ఆశ్చర్యంగా ఆ ధనవంతుడు అడిగాడు. చిన్నగా నవ్వాడు ఆ బిచ్చగాడు. ఓ రోజు నేను ఓ రామభక్తుడి ఇంటికి అడుక్కోవడానికి వెళ్ళాను. ఆ ఇంటాయన నా కేక విని, ఏమోయ్, మూడు జన్మల బిచ్చగాడు వచ్చాడు, కాస్త ఏదైనా పెట్టి పంపు అని అరవడం విన్నాను. ఆయన మాటల్లోని మర్మం ఎంత ఆలోచించినా నాకు అర్థం కాలేదు. మర్నాడు వారింటికి వెళ్ళి ఆయన అడిగాను, మూడు జన్మల బిచ్చగాడని ఎందుకు పిలిచారు అని. దానికి ఆయన, క్రితం జన్మలో నువ్వు బిచ్చగాడివి కనుకే ఎవరికీ బిచ్చం పెట్టి పుణ్యం సంపాదించలేదు, కాబట్టి ఈ జన్మలోని బిచ్చగాడిగానే పుట్టావు. ఈ జన్మలో కూడా క్రితం జన్మలో లాగా ఎటూ నీకు బిచ్చం ఇచ్చే స్తోమత లేదు, కనుక వచ్చే జన్మలో కూడా నువ్వు బిచ్చగాడిగానే పుడతావు. అందుకే నిన్ను ఆ పేరుతో పిలిచాను అన్నాడు. అప్పటి నుంచి నేను నాకు లభించిన దాంట్లో నుంచి సగం ఇతరులకు భిక్షం వేస్తున్నాను అని చెప్పాడు భిక్షగాడు ధనవంతునితో. అందుకు ఆ ధనవంతుడు ఎంతో సంతోషించి ఆయనని మెచ్చుకున్నాడు.